పోయి పోయింది. రొయ్య చూపి ఒకటి.
ఫ్రాన్స్.
విరిచి చూపి.
కట్ చేయొచ్చు.
చలో.
ఓకే. కర్రీ.
ఎట్లా చేస్తావో ఏమో, ఎట్లా చేస్తావో ఏమో అన్నాడు. ఇంటి దగ్గరకు వస్తే కొన్నాము ఫ్రెష్ రొయ్యలు, చిన్న రొయ్యలు అనమాట. ఎట్లా చేస్తావో ఏమో, మంచిగా చెయ్యు, స్మెల్ లేకుండా చెయ్యు అని అన్నాడు. చూడండి, ఒకటే బుక్కకు ఊ అంటున్నాడు.
చిన్న మంచిగా ఉన్నాయి ఇంత.
మంచి మిరియాల పొడి, లెమన్ అన్నీ పడ్డాయి కదా ముక్క. హాయ్, హలో, నమస్తే ఆల్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నామండి. మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఈరోజు అయితే ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేసినాము. ఇవి చూసిర్రా, మా ఇంటి ముందుకి చిన్న ఫ్రాన్స్ వచ్చినాయి అనమాట, ఫ్రెష్ ఫ్రాన్స్. సో 260కి హాఫ్ కేజీ ఇచ్చిండ్రు, 240కి. సో తీసుకున్నాం అనమాట మేము. ఎంతైనా ఇది హెల్దీ ఫుడ్ కదా అండి, ఒకసారి ట్రై చేద్దామని అయితే తీసుకున్నాము. చూడండి, చిన్నగా మంచిగా పొట్టు వచ్చేసి ఇచ్చి చాలా ఫ్రెష్ ఉన్నాయి, అస్సలు స్మెల్ లేదు. తీసుకున్నాము. ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో కొంచెం వేసినాం అనమాట. సో ఇప్పుడు ఇవి క్లీన్ చేసిన తర్వాత దీంట్లో చిన్న నరం ఉంటుంది, అది కూడా లాగేసిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత మీకైతే చూపిస్తాను నేను. సో ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి ఇదన్నమాట. చూడండి, ఫ్రాన్స్ బాగున్నాయి కదా చిట్టి చిట్టిగా. పచ్చి రొయ్యలు. ఫ్రాన్స్ అంటే పెద్దగా టైగర్ ఫ్రాన్స్ లాగా ఉంటాయి, బట్ ఇవి పచ్చి రొయ్యలు అంటే వాటర్లో వేస్తే ఇంకెంత చిన్నగా అవుతాయో చూడాలి మనం. ఓకే, ఫ్రాన్స్లోంచి రొయ్యల్లోంచి తీసిన నరాలు అన్నమాట ఇవన్నీ. చూసిరా, ఇట్లా నల్ల ఫ్రాన్స్లోంచి వచ్చిన నరాలు అన్నమాట ఇవి. చూసిరా, ఇట్లా వస్తాయి.
కలిపే చూడు, ఈ విధంగా కలపాలి.
నిమ్మకాయ రసం కొంచెం పిండుకోవాలి ఇట్లా.
ఎప్పుడైనా కూరలు ఎక్కువే తినాలి భోంచేసేటప్పుడు.
ఇత్తులు తీసేయాలి, ఇట్లా తీసుకోవాలి. చూసిరా, ఉప్పు పసుపు వేసి కడిగినాం కదా, కొంచెం నిమ్మరసం వేసినాము.
కలిపావా? ఏ పద్ధతి నోట్లో పెట్టు.
కొద్దిగా వీటిని ఇట్లా ఒక 2 మినిట్స్ అట్లా కలిపేసి మంచిగా కడిగేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకుందాం.
రొయ్యి కూడా దీంట్లో ముద్ద అగ్గది.
మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఫ్రాన్స్ని మ్యారినేట్ చేస్తాము. ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ.
అలా నువ్వు చేయి వేస్తే కనుక ఎక్కువ తగ్గేది. అందుకే టేస్ట్ కొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది. అర్థమైందా?
ఎక్కువ నలపకి ఇట్లా. ఫ్రెష్ రొయ్యలండి, ఎంత బాగున్నాయి చూడండి. ఇవి మనం ఫ్రై లాగా చేసుకుందాం దగ్గరికి. ఇప్పుడు మనం ఫ్రెష్ వాటర్ పోసి అయితే కడుక్కుందాం.
ఇంతవరకు బాబాయ్ నేను చేపలు తిన్నా కదా నువ్వు చేసినవి.
ఫ్రెష్ గడిగేసుకొని 580కి కేజీ అంట. సో 240కి హాఫ్ కేజీ ఇచ్చిండ్రు. హాఫ్ కేజీ అంటే పొట్టు తీస్తే ఇంత అయినాయి, పావు కిలో అయినాయి అవి కదా. చూడండి, ఇప్పుడైతే మనం మ్యారినేట్ చేసుకుందాం. నిమ్మకాయ మ్యారినేట్ కోసం. పసుపు, స్పూన్తోనే కలుపు.
కొన్ని
ఇలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్,
జీలకర్ర పొడి అన్నాడు.
కారం మీరు ఎంత తింటారో అంత సరిపడా, మీరు తినేటంత కారం, సాల్ట్ మంచిగా కలుపుకుందాం. ఇవి అండి. ఇది నేను చికెన్ కోసము ఇంట్లో ఒక మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నా నేను. సో అదనమాట. కొంచెం వేస్తున్నా నేను, ఇందులో మిరియాలు కూడా ఉంది, కొంచెం ముక్కకి పట్టుకుంటుందని వేస్తున్నా కొద్దిగా ఇది. అంటే దీంట్లోనే కొద్దిగా మనము మెంతులు జీలకర్ర పొడి కూడా వేసుకుందాము, బాగుంటుంది. ఇదిగోండి మెంతులు జీలకర్ర పొడి. ఫిష్లో మెంతులు పడితేనే బాగుంటుంది. మెంతులు జీలకర్ర.
తర్వాత దీనికి కావాల్సిన మసాలా మళ్ళీ మనం పట్టుకుంది వేసుకుందాం పైనుంచి. ఇప్పుడైతే ఇంత వేసినాం అనమాట. చూడండి మంచిగా ముక్కలకు అదిగోండి గిన్నె అయితే పెట్టుకున్నాం మనము. ఇక్కడ చూడండి ఫ్రాన్స్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి చిట్టి రొయ్యలు అనమాట. టమాటా ప్యూరీ, ఉల్లిగడ్డలు, అండ్ ఇది వచ్చేసి బగారాకు, కొద్దిగా చెక్క లవంగా, అండ్ ఇది మిరియాల పొడి, కొత్తిమీర, సారీ పుదీనా, కరివేపాకు, కొత్తిమీర లేదు, ఇది పచ్చిమిర్చి. ఉల్లిగడ్డలు వేసుకుందాము. మనం పులుసు అయితే పెట్టట్లేదు, ఇది కర్రీ వండుతున్నాము కాబట్టి దగ్గరికి కర్రీలాగా చేస్తున్నా నేను, అందుకని కొంచెం ఉల్లిపాయలు ఎక్కువనే వేసుకున్నాము. ఇది వచ్చేసి బగారాకు, కొంచెం చెక్క, ఒక 2 లవంగాలు ఫ్లేవర్ కోసం. ఫ్లేవర్ ప్రాన్స్ కొంచెం స్మెల్ ఉంటాయి కదా, సో అవి లేకుండా మనకి ఏంటంటే బాగుంటుంది అన్నమాట. ఇది వచ్చేసి టమాటాలు కొంచెం ఒక 2 చింతపండు రెమ్మలు వేసి ప్యూరీ చేసిన అనమాట. చూడండి, వచ్చి మిరియాల పొడి, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి. మంచిగా గోలనిద్దాం వీటిని, ఉల్లిగడ్డల్ని మనం. ఇదిగోండి మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. లెమన్ ఒకటి, అంతే. సో చూడండి, ముక్కకి మంచిగా మసాలా పట్టుకొని చిన్న సిమ్లో ఉంది చూడండి. ఇన్స్టెంట్ బగారా రైస్ అనమాట. అన్నీ మిక్స్ చేసి కలిపి పెట్టేసిన అంతే. పసుపు ఇందులో ఆల్రెడీ ఉంది.
కొంచెం నూనె వేయాలా?
కొద్దిగా అల్లం వెల్లుల్లి ఆల్రెడీ ఇందులో వేసుకున్నాం కదా మనము, కొద్దిగా చూడండి. ఇదిగోండి మన టమాటా ప్యూరీ వేసేస్తున్నాం. టమాటా ప్యూరీ చూడండి, మంచిగా పచ్చివాసన అంతా పోవాలి టమాటా ప్యూరీలోకి వెళ్ళి, అప్పటిదాకా వేయించుకోవాలి. ఇదిగోండి మిరియాల పొడి కొంచెం వేసుకుందాం. దగ్గరకు వచ్చేస్తుంది చూడండి. దగ్గరకు వచ్చిన తర్వాత మనం ప్రాన్స్ ఇదిగోండి, ఇగో ఇప్పుడు ఈ స్టేజ్లో మనకు టమాటా మొత్తం ఉడికిపోయింది కదా, ఈ స్టేజ్లో మనం ఇప్పుడు ప్రాన్స్ వేసుకుందాం చూడండి. ఇట్లా వేసుకొని మంచిగా కలిపేసుకున్నామంటే ముక్క మంచిగా నూనెలో గోలుతుంది. అండ్ ప్రాన్స్ కూడా కొంచెం వాటర్ వదులుతాయి కదా, సో ఆ వాటర్ తోటే మంచిగా ఉడికిపోవాలి అది. లాస్ట్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, లెమన్ యాడ్ చేసుకున్నామంటే అంతే, ఇంకా మన కర్రీ రెడీ అయిపోయినట్టు. చూడండి కలిపి టైట్ అనిపిస్తుంది ఇప్పుడు, కానీ అది ప్రాన్స్ కొంచెం ఆయిల్లో వేగగానే వాటర్ వదిలేస్తుంది. చూడండి కొంచెం వాటర్ ఉండంగా వేస్తే ఏంటంటే ముక్కకు మనం వేసిన మసాలాలన్నీ మంచిగా పట్టుకుంటాయి, అందుకని అట్లా వేసాడు అన్నమాట. స్ప్రెడ్ చేసేసి ఇదిగోండి గరం మసాలా, ఇది కొంచెం ధనియా పౌడర్, చూసిరా వాటర్ ఎట్లా వదులుతుంది. కలుపు. కలుపు.
నీళ్ళే మరి. నూనెలో గోలిచ్చుడు లేదా ఇది?
అందులోనే వేగుతాయి ఇక. ఇదిగోండి మన ఫ్రాన్స్ చూడండి ఎలా అయిందో, చక్కగా ఆయిల్ బయటకు వస్తుంది అండ్ స్మెల్ అయితే ఖతర్నాక్ వస్తుంది. చూడండి ఎంత బాగుంది కదా. చిన్న రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. రొయ్య చూపి ఒకటి.
ప్రాన్స్.
విరిచి చూపి.
కట్ చేయొచ్చు.
చలో.
ఓకే.
తింటున్నావా?
తింటున్నా ఇక.
ఫుల్ జలుబైంది పాపం, స్పైసీ స్పైసీగా.
Spicy spicy. సబ్స్క్రైబర్స్కు ఫస్ట్ ప్రాన్స్ వేపుడు, Prawns curry.
ఫ్రై. ఎట్లా చేస్తావో ఏమో, ఎట్లా చేస్తావో ఏమో అన్నాడు. ఇంటి దగ్గరకు వస్తే కొన్నాము ఫ్రెష్ రొయ్యలు, చిన్న రొయ్యలు అనమాట. ఎట్లా చేస్తావో ఏమో, మంచిగా చెయ్యు, స్మెల్ లేకుండా చెయ్యు అని అన్నాడు. చూడండి ఒకటే బుక్కకు అంటున్నాడు.
చిన్నగా ఏం లేవు, మంచిగా ఉన్నాయి ఇంత.
మంచి మిరియాల పొడి, లెమన్ అన్నీ పడ్డాయి కదా, ముక్కకు మంచిగా పట్టింది, బాగుంది ముక్క, నోరుకు టేస్ట్.
ఇలా అరుగుతుంది మంచిగా. ఎక్కువ మసాలా లేదు, తక్కువ లేదు, కరెక్ట్ ఉంది.
ఇదే ప్రాన్స్.
వాసన కూడా లేదు అసలు.
లేదు, అస్సలు స్మెల్ లేదు, ఫ్రెష్ కదా. మనకి ఇంత ఫ్రెష్ ఇంటి దగ్గరికి మరి వస్తాయని తెలియదు. ఆయన వీక్లీ వీక్లీ వస్తాడంట, మనకు తెలియదు అసలు, మాకు తెలియదు. మా గల్లీలకే వస్తారంట. కానీ నేను ఇంకా ఏవో ఐస్లో పెట్టినవి తీసుకొస్తారు, స్మెల్ వస్తుందిలే ఎందుకు అనేసి అనుకున్నా. బట్ ఈరోజు చూసినాము, మా ముందే పొట్టోల్సి ఇచ్చిండు. నిజంగా ఎంత ఫ్రెష్ ఉన్నాయంటే ఫ్రాన్స్ అంత బాగున్నాయి. చూసిరా, మా వారైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
వారం వారం తీసుకుంటా.
కదా.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
ఫ్రై లాగా దగ్గరికి చేసేసిన, చాలా బాగుంది చూడండి.
ఇప్పుడు మనం బయట హోటల్లో కూడా తినొచ్చు, కానీ వాళ్ళు ఇంత ఇవ్వరు, పీసెస్ కూడా ఇయ్యరు, తక్కువ ఇస్తారు.
స్పైసీ ఉండాలి ఇయ్యరు.
మళ్ళీ అన్ని ఉల్లిగడ్డలు మసాలాలు అవే ఉంటాయి,
ముక్క కూడా మంచిగా ఉడికింది కదా, ముక్క కూడా మంచిగా ఉడికింది కదా,
ఎన్ని వందలు కావాలి దాన్ని
బాగా రేటు ఉంటుంది.
మరి?
ముక్క కూడా ఎంత మంచి ఉడికిపోయింది చూడండి.
ఇది చూడు, ఒక్క కిలో కొనుక్కోవడం
ఎంత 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 క్రిస్పీ క్రిస్పీ అయిందంటే మామూలు క్రిస్పీ కాదు.
చిన్నవి కదా,
వావ్, సీ ఫుడ్ మంచిది అప్పుడప్పుడు
మంచిది తినాలి. అస్సలు స్మెల్ లేదు, స్మెల్ ఉంటే మనం తినం కదా కదా, మనం తిననే తినం. స్మెల్ ఉంటే భయం వేస్తుంది. ఫ్రాన్స్ అంటే అక్కడ ఆంధ్ర సైడే మంచిగా దొరుకుతాయేమో, మన సైడ్ దొరకాయేమో అన్న ఫీలింగ్లో ఉండే నేను.
ఉంటారు.
ఎందుకంటే మా వారు హోటల్కి తీసుకొస్తుండే కదా స్టార్టింగ్లో, అప్పుడు ఒక 3-4 ఇయర్స్ కింద తీసుకొస్తుండే. అప్పుడు ఐస్ అవే తీసుకొస్తుండే అనమాట. సో స్మెల్ వస్తే నాకు అస్సలు నచ్చకపోతుండే, అమ్మో ఇదేంద్ర బాబు ఇవి తినుడెందుకు అనిపిస్తుండే. ఫ్రై దగ్గరికి చేసిన మంచిగా మిరియాల పొడి.
నాకు ఈ రొయ్యలు ఇట్లా తినాలా ఈ రొయ్యల కూర నిజంగా నాన్న బాగుండే నాకు.
మీరు అన్నట్టే అదేందో మీరు 2 రోజులు అంటారు అన్నట్టు వచ్చింది.
ఇలా ఈరోజు
వచ్చింది.
ఇప్పుడు ఫస్ట్ టైం తిన్నావా ఫ్రాన్స్ నువ్వు?
నువ్వు అంటే నేను నమ్మలే.
చిన్నప్పుడు మస్తు తింటుంటి. మీరు పుట్టినాక కూడా తాత తెచ్చిండు గంగరొయ్యలు దొడ్డు, దాని ఒక్కొక్క కాలు ఇంత దొడ్డు ఉంటుండే, అవి తెస్తుండే అనుకోని. కానీ ఈ తెల్లగా చిన్నగా ఉంటుండే నీ కొడుకు కడుపుండగా సో నేను అండి పెట్టలే నీకు.
ఆవు తిన్నాను నేను అప్పుడు.
ఇప్పుడు ఆ ముసలోడు తెస్తలేడు అవే, కానీ కొంచెం పెద్దగా ఉన్నాయి.
అంటే నా ఫీలింగ్ ఏంటంటే ఇంటి దగ్గరకు వచ్చేటోళ్ళంతా ఏడికెళ్ళి పట్టుకొస్తారో ఏం తీసుకొస్తారో అవి కిలోల రొయ్యలు దొరికినాయట ఆయనకు, 14 కిలోలే దొరికినాయంట.
నీళ్ళలో అంటే అవి చేపలు రొయ్యలు ఉండేటి అని నీళ్ళలోనే ఎన్లుంటాయి ఎక్కడుంటాయి అన్న విషయం కాదు, మనం కడుగుడు మంచిగా కడుక్కున్నాను అంతే.
ఎట్లా నీళ్ళల్లోనే నీళ్ళల్లోనే ఉంటాయని తెలుసమ్మా. కానీ మేము ఇన్ని రోజులు ఎట్లన్నా ఎప్పుడన్నా తీసుకొస్తే ఐస్లో అవి తీసుకొస్తుండే.
ఐసులే వండుకునద్దు, అందులో ఉన్న విటమిన్ అంతా పోతుంది.
ఐస్లో అవి ఎంత ఘోరంగా స్మెల్ వస్తుంది అంటే అవి తినవు బుద్ధి పక్కన పెట్టి దాని మీద విరక్తి వచ్చేస్తుంది కదా. ఈరోజు చూడు మనం ఎంత స్మూత్గా వండేసినాం.
అవి ఏ 15 రోజులు ఉంటాయో ఏ నెల రోజులు ఉంటాయో అవి తిని తినను జమ పైసలు పెట్టి రోగం తెచ్చుకున్నట్టు. ఐసులో ఎప్పటికి తినద్దు.
అంతే మరి.
ఇక పొట్టు ఇచ్చేసిండు ఆయన. నిజంగా అండి పొట్టు ఫాస్ట్ కొలిసి ఇచ్చేసిండు ఆయన.
పిల్లగాడు కూడా తింటాడు ఇష్టంతో.
నంబర్ తీసుకో మళ్ళీ నేను.
చూసిరా, మా వారు ఇష్టంగా తిననే తినరు. ఓన్లీ పకోడీ తప్ప ప్రాన్స్ ఇష్టంగా తినరు. అలాంటి ఇష్టంగా వేసుకొని తింటున్నారు. ఎంత బాగా చేసినా, నేను బాగా చేసినా అండి.
సూపర్.
పకోడీ ఒకసారి సాయి తెచ్చిండు.
అంటే అవి తేవడం వేరు, కొనుక్కోవడం వేరు, చేయడం కూడా వేరు కదా. నేను చేయడం కూడా మంచిగా సిమ్లో పెట్టేసి మంచిగా చేసిన దగ్గరికి ఫ్రై లాగా. చూడు, అర్ధ కిలో కొంటే పొట్టు తీసేసరికి పావు కిలో అయినాయి అవి కదా. నిజంగా అండి, ఇంత ఫ్రెష్ ప్రాన్స్ అయితే నేను ఇప్పటివరకు తినలేదు. ఇంత వయసు వచ్చింది కానీ ఇప్పటివరకు తినలేదు. నేను అదే ఫీలింగ్లో ఉండే, ఆంధ్ర సైడ్ తప్ప మన సైడ్ దొరకాయేమో అని.
చూడండి ఎంత మంచి.
బట్ ఈరోజు ఆ ఫీలింగ్కి నేను సెండ్ ఆఫ్ చెప్పేసిన ఇక.
అది ఇట్లా
క్రిస్పీ క్రిస్పీ, స్మెల్ కూడా లేదు మన.
ఇంత కొత్త ఇంత వాసన లేదు.
లేదు.